పేదలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలు మీకు అందించిందో ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేసేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకూడదు, తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా మూసుకోవాలి, ముయించాలి అన్నటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఉపయోగిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆయుధం దుష్ప్రచారం. జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం. జగన్మోహన్ రెడ్డి గారిని అబ్యూజివ్ లాంగ్వేజ్, ఏదైతే పదజాలం వాడకూడదో అటువంటి పదజాలంతో వాడుతున్నటువంటి మూర్ఖుడు చంద్రబాబు నాయుడు. నలభై సంవత్సరాల అనుభవం అంటాడు, కనీస జ్ఞానం, ఎదుటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలి, ఎదుటి వ్యక్తి నాయకుడు, నిన్ను మించినటువంటి నాయకుడు, నీకన్నా ఎక్కువ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తులకి గౌరవం ఇవ్వాలా అన్నటువంటి ఇంగిత జ్ఞానం, ఇంగిత జ్ఞానం లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడికి ఒకటే చెప్తా ఉన్నా, నీ నలభై సంవత్సరాల అనుభవం నువ్వు చెప్పుకుంటూ ఉండేటటువంటి అనుభవం ఎందుకయ్యా చంద్రబాబు ఎదుటి వ్యక్తిని గౌరవించలేనటువంటి నువ్వు ఒక మనిషిగా పుట్టి మనిషిగా నువ్వు కంటిన్యూ కాయడానికి, జీవించేదానికి అనర్హుడిగా అని నేను చెప్తా ఉన్నా. ఇక ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో గతంలో మన పార్టీలో పనిచేసినటువంటి, మన పార్టీలో పదవులన్నింటినీ కూడా అనుభవించి ఆరు సంవత్సరాల కాలం పాటు రాజ్యసభలో మన పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి, ఆయన సతీమణి టీటీడీ చైర్మన్ గా ఉండి తిరుపతి చైర్ ఢిల్లీ చైర్ బోర్డు చైర్మన్ గా అన్ని పదవులు అనుభవించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, మేకపాటి శేఖర్ రెడ్డి గారు అందరూ కూడా మన పార్టీ నుంచి వెళ్లిన వాళ్లే. ఒక్క విషయం అర్థం చేసుకోండి, నేను చంద్రబాబు నీ పార్టీకి నాయకత్వ కొరవడి ఈ రోజు మిగతా పార్టీలో ఉండే వాళ్ళని ఆకర్షించుకుంటున్నావా అని ప్రశ్నిస్తా ఉన్నా. నాయకత్వం లేనటువంటి నీ పార్టీ ఎందుకు మూసుకుంటే మంచిది కదా అని అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
ధన బలం ఉంది, అర్ధ బలం ఉంది అన్నటువంటి ఒకే ఒక అహంకార భావంతో ఒక బీసీ వర్గానికి సీట్ ఇస్తే మనసు తట్టుకోలేక ఒక అక్కడ మైనారిటీస్ కి నెల్లూరులో ముస్లిం సోదరుడికి పేదవాడికి సీట్ ఇస్తే తట్టుకోలేక, ఇక్కడ మధుసూదన్ యాదవ్ గారికి సీట్ ఇస్తే తట్టుకోలేక మన పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి వెళ్ళి నాకు ఇక్కడ రెస్పెక్ట్ లేదు అన్నటువంటి ఒకే ఒక కారణం. ఎంత రెస్పెక్ట్! నేను ఒకటే చెప్తా ఉన్నా, వేమిరెడ్డి గారు ఏ రోజు వచ్చినా కూడా ఢిల్లీలో మన ముఖ్యమంత్రి గారు ఆయనతో కలిసి భోజనం చేసేవాళ్ళు ఎవరికి ఇవ్వనంటే విలువించారు. నీ మనస్సాక్షి మీద దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు ప్రభాకర్ రెడ్డి, నీతో ఢిల్లీలో ఉన్నప్పుడు ప్రతిరోజు సాయంకాలం రాత్రి మీతో మన గౌరవ ముఖ్యమంత్రి డిన్నర్ చేశారా లేదా అన్నటువంటి విషయం నువ్వు ప్రజా ప్రజా నువ్వు ప్రజల వేదిక మీద చెప్పు, మనస్సాక్షిగా చెప్పు, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు. నీకు ఇచ్చినటువంటి రెస్పెక్ట్ వేరే ఎవరికి కూడా పార్టీలో ఇవ్వలేదు. అయినా కానీ నీ యొక్క సతీమణికి టికెట్ ఇవ్వలేదన్నటువంటి ఒకే ఒక కారణంతో జగన్మోహన్ రెడ్డికి పాఠం నేర్పిస్తాడట ఈ యొక్క పెద్ద మనిషి. ఈ జగన్మోహన్ రెడ్డి గారంత మహానాయకుడికి పాఠం చెప్పే నేర్పించేటటువంటి వ్యక్తి ఈ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరే చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించేటటువంటి సామర్థ్యం అది ఉందా వేమిరెడ్డికి నేను ప్రశ్నిస్తా ఉన్నా. తగిన విధంగా బుద్ధి చెప్పండి. మరొక విషయం, ఇక్కడ ఈ నియోజకవర్గంలో కందుకూరు నియోజకవర్గానికి వచ్చి ఉలవపాడు మండలానికి వచ్చి ఆయన కొంతమంది నాయకులు ఆయన చెంచాలకు ఒక ముగ్గురు ముగ్గురిని పెట్టుకొని ఇక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కునే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజల మనసుల్ని ఆకర్షించాలే కానీ డబ్బులిచ్చి మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొనలేవు వేమిరెడ్డి, గుర్తుపెట్టుకో. మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవకులు, ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు పార్టీకి లాయల్గానే ఉంటారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకి మధుసూదన్ యాదవ్ గారికి, నాకు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన యొక్క చెంచాలు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క చెంచాలు ముగ్గురు వ్యక్తులు, శ్రీనివాసులు రెడ్డి, జయరాం రెడ్డి వాళ్ళందరూ కూడా ఆరు కోట్లు ఒకరు, ఎనిమిది కోట్లు ఒకరు తీసుకొని మీ దగ్గరకు వచ్చి వాళ్ళు స్వలాభంతో వాళ్ళు ఆ సొమ్మును ఆ సొమ్మును ఆయన దగ్గర తీసుకొని మీకు మాత్రం ఏదో వేరుశనక్కాయలు వేరుశనక్కాయలట చల్లి మిమ్మల్ని పార్టీలోకి, తెలుగుదేశం పార్టీలోకి తీసుకువెళ్ళేదానికి ప్రయత్నిస్తా ఉన్నారు. ఆ శ్రీనివాసులు రెడ్డి, ఆ జయరాం రెడ్డిలో ఆ రెడ్లు మీ దగ్గరకు వస్తే తగిన విధంగా బుద్ధి చెప్పండి. వాళ్ళు తీసుకున్నటువంటి ఎనిమిది కోట్లు ఏడు కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి రాబట్టండి. వాళ్ళు మీ ఊరు మీ ఊరికి వస్తే గౌరవం చేసి వాళ్ళని నిలబెట్టండి, నిలదీయండి. ఇక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కునే దానికి ఈ యొక్క రెడ్లకి అవకాశం ఇవ్వద్దు అని నేను మీ అందరికీ నేను విన్నవి చేసుకుంటా ఉన్నా. మాకు నాకు వేణుంబాక విజయసాయి రెడ్డి అయిన నాకు, బుర్రా మధుసూదన్ యాదవ్ గారు అయినటువంటి మధుసూదన్ యాదవ్ గారికి అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంటుకి మన శాసనసభ్యుడు, ప్రస్తుత శాసనసభ్యులు మహిధర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు ఉన్నాయి. మహిధర్ రెడ్డి అన్న గారి ఆశీస్సులు మనకున్నాయి. ఆయన ఆశీస్సులతో తప్పకుండా వేమిరెడ్డి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటేస్తారు, మమ్మల్ని ఇద్దరిని గెలిపించుకుంటారు. ఈ యొక్క బాధ్యత మమ్మల్ని మమ్మల్ని గెలిపించేటటువంటి బాధ్యత మహిధర్ రెడ్డి అన్న గారు తీసుకున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. బడుగు బలహీన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ధనికులు, బూర్జువాలు, పెత్తందారులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు దొంగల పార్టీ, తెలుగు ద్రోహుల పార్టీ. అటువంటి పార్టీకి మీరు బలపరచకండి, మీరు బుద్ధి చెప్పండి. బడుగు బలహీన వర్గాలు ఏ సామాజిక వర్గంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా పేదలైనటువంటి వాళ్ళకి మనం తోడ్పడటమే, సహకరించడమే, వాళ్ళకి కనీస అవసరాలు విద్య, వైద్యం, ఇళ్ళు అన్ని సమకూర్చడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. మనం ఆ దశగా ఆ దిశగానే మనం పయనిస్తామనని నేను మీ అందరికీ కూడా తెలియ ఒక్కటే ఒక్కటి చెప్తా ఉన్నా, మీరు గతంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం రాజ్యాంగ రచించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంతకుముందు కులాల పేరుతో వృత్తి ధర్మం అని చెప్పి, ఆ శాస్త్రం ఈ శాస్త్రం అని చెప్పి ఎవరు ఏ కులం ఏ వృత్తి అయితే చేసుకుంటున్నారో వాళ్ళకి ఒక కులాన్ని ఆపాదించి వాళ్ళు ఆ కులానికి చెందిన వాళ్ళు అన్నటువంటి కుల వ్యవస్థ వచ్చింది. దాంట్లో తక్కువ ఆదాయం వచ్చినటువంటి కులాల్ని తక్కువగా చూడటం, కాలక్రమేణా ఎక్కువ ఆదాయం వచ్చిన వాళ్ళు ధనికులు కావడం, కొంతమంది అడవుల్లో నివసించడం, వాళ్ళని ఆదివాసీసులుగా పరిగణించడం, మిగతా వాళ్ళందరూ ధనికులందరూ కూడా ఇటు పల్లెలకు పట్టణాలకు రావడం, ఆ రకంగా కుల వ్యవస్థ అన్నటువంటిది వేళ్ళూనుకున్నటువంటి ఈ యొక్క సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడైతే దళిత దళితుల్ని ఆదివాసీల్ని వివక్షతతో చూస్తున్నారో, వెనుకబడినటువంటి తరగతుల్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ ని తక్కువగా చూస్తున్నారో వాళ్ళకి సమాజంలో తగిన స్థానం కల్పించాలి, మిగతా సామాజిక వర్గాలతో వాళ్ళని సమాంతరంగా తీసుకురావాలి, వాళ్ళకి కూడా సోషల్ స్టేటస్ తీసుకురావాలి అన్నటువంటి లక్ష్యంతో రిజర్వేషన్స్ అన్నటువంటిది ఆ రోజు రూపొందించడం జరిగింది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని కొనసాగిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లక్ష్యం నెరవేరేంత వరకు, అది ఎన్ని వందల సంవత్సరాలు ఎన్ని దశాబ్దాలైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ లక్ష్యంతోనే పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. బీజేపీ వాళ్ళు తెలుగుదేశం ఆఖరి విషయం, బీజేపీ తెలుగుదేశం జనసేన జతకట్టారు. బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు కానీ అధికారంలోకి వస్తే, బీజేపీ వాళ్ళు అధికారంలోకి వస్తే వెనుకబడినటువంటి వర్గాలు ముస్లిం సోదరుల్లో ఏదైతే ఉన్నాయో నేను చెప్పినట్టుగా ప్రతి సామాజిక వర్గంలో వెనుకబడిన వాళ్ళు ఉన్నారు, ప్రతి మతంలో వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లింల్లో కూడా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారని నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. బీజేపీ వాళ్ళు దాన్ని వెనక్కి తీసుకుంటారట. చంద్రబాబు నాయుడిని నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు నువ్వు బీజేపీతో జతకట్టావు, రేపు వాళ్ళు నాలుగు శాతం రిజర్వేషన్ ని ముస్లిం సోదరులకు విత్డ్రా చేసుకుంటే నువ్వు సపోర్ట్ చేస్తావా అని ప్రశ్నిస్తా ఉన్నా. అలాగాని చేస్తే చంద్రబాబు నాయుడు మానవాళికి, పేదలకు, బడుగు బలహీన వర్గాలకి ద్రోహం చేసినటువంటి వాడు అవుతాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అటువంటి పని కాని చంద్రబాబు నాయుడు చేస్తే మీరు చంద్రబాబు నాయుడికి సరి అయిన శిక్ష విధించండి. ఆ శిక్ష ఏంటంటే చంద్రబాబు నాయుడు ఈ యొక్క భూమి మీద బ్రతకడానికి అనర్హుడు.
మానవాళికి ద్రోహం చేసేటటువంటి వ్యక్తి ఎవ్వరు కూడా మానవ సమాజానికి సమాజానికి కానీ మానవాళికి కానీ ద్రోహం చేసేటటువంటి ఏ వ్యక్తి కూడా ఈ భూమి మీద బ్రతుకు తెరువు సాగించేదానికి అనర్హుడు. కాబట్టి చంద్రబాబు నాయుడికి తగినటువంటి రీతిలో మీరు శిక్ష విధిస్తారని నేను మనసారా కోరుకుంటా ఉన్నా. కాలాతీతమైంది, చాలా విషయాలు చెప్పాలని ఉంది, అయినప్పటికీ కూడా మరొకసారి కలుసుకుందాం. మళ్ళీ మీరు నన్ను మధుసూదన్ యాదవ్ గారిని గెలిపించి మళ్ళీ మీరు విజయోత్సవ సభ విజయోత్సవ సభ గాని ఏర్పాటు చేస్తే నేను, మధుసూదన్ యాదవ్ గారు, మస్తాన్ రావు గారు, మళ్ళీ జూపూడి గారు అందరం కూడా ఈ యొక్క నియోజకవర్గ ఈ యొక్క మండలానికి వచ్చి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేదానికి మేము ప్రయత్నిస్తామని, మేము తప్పకుండా వస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్నికల కమిషన్ రాబోయేటటువంటి రాబోయేటటువంటి ఎన్నికల్లో లోక్సభ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి అయిన నాకు నాలుగవ నాలుగవ నెంబర్ నాలుగవ నెంబర్ ఈ బటన్ నొక్కితే ఒక లైట్ వెలుగుతా ఉంది. ఆ లైట్ వెలిగితే మీరు నాకు ఓటేసినట్టు. అదేవిధంగా అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధుసూదన్ యాదవ్ గారికి మూడవ నెంబర్ అలాట్ చేయడం జరిగింది. ఈ యొక్క మూడవ నెంబర్ మీద బటన్ కానీ మీరు ఇది కానీ నొక్కితే లైట్ వెలుగుతుంది. లైట్ వెలిగితే మీరు మధుసూదన్ యాదవ్ గారికి ఓటేసినట్టే. కాబట్టి మా ఇద్దరికి మీరు ఓటు వేసి గెలిపించి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం, మీలో ఒకరిగా మాకు సేవ చేసుకుంటూ మీ సమస్యలను పరిష్కరించేటటువంటి భాగ్యం, మీ మనసుల్లో కొంత స్థానం ఒక